రైళ్లు నడిపే లోకో పైలట్లు సమస్యలతో సతమతమవుతున్నారు. రేయింబవళ్లు పనిచేస్తూ చాలీ చాలని నిద్రతో అనారోగ్యం పాలవుతున్నారు. కుటుంబాలకు దూరమై మానసికంగా కుంగిపోతున్నారు. ఇవన్నీ ప్రమాదాలకు కారణమవుతున్నాయి. ఈ సమస్యలు తీర్చాలంటూ రోడ్డెక్కిన లోకోపైలట్లతో మా ప్రతినిధి వెంకటరమణ ముఖాముఖి.
సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రైలు నడిపే లోకో పైలట్లు అలాగే రన్నింగ్ స్టాఫ్ సిబ్బంది రోడ్డెక్కారు. చెప్పండి, ఇవాళ మీరు దేశవ్యాప్తంగా ఆందోళన చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి?
ఈ ఆందోళనలు మేము ఫిబ్రవరి నెల నుంచి చేస్తున్నాం సార్. గత కొన్ని సంవత్సరాలుగా రైల్వేని మేము హెచ్చరిస్తున్నాం, మా యొక్క న్యాయమైన డిమాండ్లు నెరవేర్చండి, రైల్వే ప్రయాణికుల భద్రతను కాపాడండి, అలాగే మా కుటుంబాలను కాపాడండి అని చెప్పేసి అనేక సార్లు రైల్వే బోర్డుతోనూ అలాగే మినిస్ట్రీతోనూ అలాగే ప్రజలు కూడా మా సైడ్ నుంచి చాలాసార్లు విజ్ఞప్తులు చేయడం జరిగింది. జరిగినప్పుడు ఇప్పుడు రైల్వే మంత్రి గారు వీళ్ళకి డిమాండ్లు న్యాయమైనవి వీళ్ళు అమలుపరుస్తూ ఉన్నారు. కానీ ఇప్పటికి రెండు నెలలు అయింది. రెండు నెలలు అయినప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేదు. మేము అడిగేది మా న్యాయమైన డిమాండ్లే కాదు, ఇక్కడ రైల్వే భద్రతను కాపాడడం అన్నది మాకు ఇంపార్టెంట్. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ మమ్మల్ని దూరం చేయకూడదు అన్నది మా ఉద్దేశం. అందరికీ ఇచ్చినట్టు ముప్పై గంటలు వారాంతపు సెలవు ఇవ్వండి, దాంతోపాటు పదహారు గంటల హెడ్ క్వార్టర్ రెస్ట్ని కూడా ఇవ్వండి. అలాగైతే మాకు నలభై ఆరు గంటలు మాకు న్యాయమైన హక్కు. ఆ హక్కును కోల్పోవడం వల్ల మా కుటుంబ సభ్యులు మేము దూరంగా బతుకుతున్నాం. ఒక కార్మికుడు విజయవాడ నుంచి బయలుదేరిన కార్మికుడిని నలభై ఎనిమిది గంటల్లోగా వెనక్కి తీసుకురావాలి. అలాగే రాజమండ్రిలో బయలుదేరిన కార్మికుడిని నలభై ఎనిమిది గంటల్లోగా, అలాగైతే రెండు రోజులకు ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మూడు రోజులు నాలుగు రోజులు వేరే వేరే రన్నింగ్ రూమ్లో తిప్పింటికి తీసుకొచ్చి కేవలం పద్నాలుగు గంటలు ఇంట్లో ఉంచి మమ్మల్ని మళ్ళీ ట్రైనింగ్ పంపించి, అంటే వారంలో ఒక్కసారి మాత్రమే ఆ ఫ్యామిలీ మెంబర్ని కలిసే అవకాశం ఉంది. దీన్ని చాలా సంవత్సరాల నుంచి మేము దుయ్యబడుతున్నాం. రైల్వే బోర్డు లెటర్లు కూడా ఉన్నాయి దీని మీద, నలభై ఎనిమిది గంటలు మానిటర్ చేయమని. అలా చేయకుండా మూడు రోజులు పని విధానాన్ని అమలు చేయడం వల్ల మేము వారంలో మా కుటుంబ సభ్యులను ఒక్కరోజే కలవడం జరుగుతుంది. దీంతో మా కుటుంబ సభ్యులు మేము దూరమై బతుకుతున్నాం. ఒక అసాంఘికంగా, ఒక అనాగరికంగా మేము ఆటవిక జీవితాన్ని గడుపుతున్నాం. ప్రైమరీగా పని గంటలు అందరికీ ప్రపంచంలో ఎనిమిది గంటల పని విధానాన్ని ఇంప్లిమెంట్ చేయని చెప్పండి. మేడే నుంచి మే దాదాపుగా నూట యాభై సంవత్సరాల నుంచి ఎనిమిది గంటల పని విధానం అంటున్నారు. కానీ రన్నింగ్ కార్మికుడు మాత్రం పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు, పదహారు గంటలు, ఇరవై గంటలు కూడా పనిచేస్తున్నాడు. ఇప్పుడు రైల్వే బోర్డు ఒత్తిడి మేరకు ఏం చేస్తున్నారంటే ఎక్కువ గంటలు పనిచేసినా సరే ఆ పని గంటలను తగ్గించి వీళ్ళు పన్నెండు గంటలే పనిచేశారని చూపిస్తున్నారు. అంటే ఒక విధంగా మా దగ్గర నుంచి శ్రమను దోపిడీ చేస్తున్నారు. దీన్ని అరికట్టాలి. మాకు కావాల్సింది ఏంటంటే ఎనిమిది గంటల పని విధానం.
సార్, హై పవర్ కమిటీ కూడా ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం, ఆల్రెడీ రికమెండేషన్ చేసింది అంటున్నారు. సో అవి అమలు అవుతున్నాయా లేదా, వాటి అమలు చేసే విషయంలో మీరు ఏం డిమాండ్ చేస్తారు?
టూ థౌజండ్ సిక్స్టీన్లో High Power Committee on Hours of Employment Regulation అంటే ఈ రూలు మా లైఫ్ని, మా వర్క్ వర్కింగ్ కండిషన్, మాకు వారాంతర సెలవు, ఇలాంటి నైట్ డ్యూటీసు, ఇలాంటి main important aspect particularly passengers ప్రయాణికులు భద్రత అండ్ మా సోషల్ లైఫ్ అండ్ హెల్త్ దీన్ని అఫెక్ట్ చేసే ముఖ్యమైన రూల్స్ని ఫ్రేమ్ చేయడానికి కోసం టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇది కమిటీ ఏర్పాటు చేశారు. కొన్ని మాకు ఫేవర్ పైన మేము రిప్రజెంట్ చేసాం. దాంట్లో కొన్ని రికమెండేషన్స్ మాకు ఫేవర్గా వచ్చింది. అలాంటి రికమెండేషన్స్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మా దగ్గర ఫైనాన్షియల్ కండిషన్స్ బాగలేదన్న పేరుతో ఒక వంగతో అది ఇంప్లిమెంట్ చేయలేదు.
చెప్పండి, అధిక పని గంటలు పనిచేస్తున్నా ఉంటారు, రెస్ట్ లేకుండా పని చేస్తున్నాం అని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఇలా పని చేయడం వల్ల మీరు ఇట్లా ఫ్యామిలీకి ఎట్లా దూరం అవుతున్నారు? మెయిన్గా ప్రయాణికుల భద్రత విషయంలో ఎట్లాంటి ప్రమాదం వస్తుంది, మీరేం చెప్తారు దీని గురించి?
అధిక పని గంటలు పనిచేయడం వల్ల ముఖ్యంగా ఏమవుతుందంటేనండి, మా డ్యూటీలో ఇంటికి వెళ్తాము, మళ్ళీ మాకు పదహారు గంటలు వెంటనే డ్యూటీ ఇస్తారు. ఆ పదహారు గంటలు మేము మళ్ళీ రెస్ట్ తీసుకోవాలి. డ్యూటీకి వెళ్ళే ముందు పడుకోవాలి, మళ్ళీ డ్యూటీకి వచ్చే ముందు పడుకోవాలి. దీనివల్ల మేము ఇంట్లో కుటుంబానికి న్యాయం చేయలేకపోతున్నాం, పిల్లలకి న్యాయం చేయలేకపోతున్నాం. అలాగని కుటుంబంతో గడిపే సమయం తగ్గిపోతుంది. ఇక మన వారాంతం విశ్రాంతి తీసుకుంటే ప్రపంచంలో అందరికీ కూడా శనివారం డ్యూటీ అయితే ఆదివారం ఎలా రెస్ట్ ఉంటుందో అలా మాకు పీఆర్ అంటారు. అది మాకు ఆదివారం అందరికీ ఇవ్వడం కా కుదరదు కాబట్టి ఈ వారంలో ఒక రోజు ఇవ్వాలి. అది ముప్పై గంటలు ఇస్తున్నారు. ఈ వారం మధ్యాహ్నం నా డ్యూటీ పూర్తయితే నేను మళ్ళీ రేపు రాత్రికి రెడీగా ఉండాలి ముప్పై గంటలు ఇస్తే. అందువల్ల ఇవాళ నేను పూర్తయితే నేను రేపు ఎక్కడ తిరగలను, ఏ పని చేయగలను, ఇంట్లో వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయగలను, రేపు అంతా నేను రెస్ట్ తీసుకోవాలి, లేకపోతే రేపు నైట్ డ్యూటీ చేయలేను. ఒకవేళ నేను నైట్ డ్యూటీ చేసుకోకుండా రేపు కుటుంబానికి న్యాయం చేస్తే రైల్వే ప్రయాణికులు అన్యాయం చేస్తాను. వాళ్ళకి న్యాయం చేయాలంటే కుటుంబానికి అన్యాయం చేయాలి. ఏదో ఒకటే జరుగుతుంది తప్ప రెండూ జరగలేదు. ఇప్పుడు ఇక్కడ రైల్వేలో మా డిపార్ట్మెంట్ వివక్ష చూపిస్తున్నారు. ఆ ముప్పై ప్లస్ పదహారు నలభై ఆరు గంటల విశ్రాంతి ఇస్తేనే ఈ రైల్వే ప్రమాదం నివారించవచ్చని మీ ద్వారా ఇవాళ పబ్లిక్ అందరూ కూడా తెలియజేస్తున్నాను. యాక్చువల్గా హెల్త్ విషయం చూసుకుంటే ఇవాళ నా కేసే తీసుకోండి, నా ఏజ్ థర్టీ, కానీ ఇవాళ I'm suffering from thyroid. ఎందుకంటే నిద్ర లేకపోతే మొత్తం బాడీ హార్మోన్ అనేది ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. ఒక్కరోజు నిద్ర లేకపోతే అది కవర్ అవ్వాలంటే ఇంకొక మూడు రోజులు కంటిన్యూగా నైట్ తీసుకుంటే తప్ప అది రిపేర్ చేసుకోదు బాడీ. అలాంటిది నాలుగు నైట్లు ఐదు నైట్లు పని చేస్తున్నారు. దీనివల్ల చాలా చిన్న ఏజ్లోనే బీపీ, షుగర్లు, హార్ట్ అటాక్లు చాలామంది అన్ఫిట్ అయిపోతున్నారు. ఇంకా దయనీయ పరిస్థితి ఏంటంటే ఒంట్లో బాగోలేదని సిక్ మెమో తీసుకుని హాస్పిటల్కి వెళ్తే రైల్వే హాస్పిటల్లో కూడా అమ్మో మీరు రన్నింగ్ స్టాఫ్, మీకు సిక్లో పెట్టుకోవడం కుదరదు, మాకు మీ అధికారి నుంచి ఉన్నతాధికారి నుంచి ఆదేశాలు ఉన్నాయి, మీరు ఎట్టి పరిస్థితులు వెళ్ళిపోతుందని ఆన్ డ్యూటీ మెడిసిన్ నేను ఇస్తారు. ఆ రోజే ఇచ్చేసి మీరు ఫిట్ తీసుకోవాల్సిన బలవంతం చేస్తున్నారు.
సార్, ఈ మొత్తానికి ఈ సమస్యలన్నింటికి కారణం మేము సరిపడా ఈ లోకో పైలట్లు లేకపోవడం, అలాగే రన్నింగ్ స్టాఫ్ లేకపోవడం అని చెప్తున్నారు. సో మొత్తంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వాటి సమస్యను పరిష్కరించకపోవడం వల్ల, ఈ ఖాళీలను ఫిలప్ చేయకపోవడం వల్ల ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, దీని మీద మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ముందు మా పని గంటల్ని వాళ్ళు సరిచేయాలండి. ఎందుకంటే మనం ఎక్కువ గంటలు పనిచేయడం అనేది కార్మిక ఇది రైల్వేకి కానీ లేదంటే ప్రయాణికులకు కానీ మంచిది కాదు, అది సేఫ్టీ కాదని చెప్పని మనం ఎనిమిది గంటలు గూడ్స్కి, ఆరు గంటలు కోచింగ్ ట్రైన్ల కోసం అని చెప్పి అడుగుతున్నాం. గూడ్స్లో అయితే పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు, కొన్నిసార్లు ఇరవై గంటలు కూడా పనిచేయించడం జరుగుతుంది. ఉన్న లోకో కండిషన్స్ కూడా అంత కంఫర్టబుల్గా ఉండవు.
సో ఇది లోకో పైలట్లు అలాగే రన్నింగ్ స్టాఫ్ పడుతున్నటువంటి కష్టాలు. కెమెరామెన్ నాగరాజ్తో కలిసి వెంకటరమణ, ETV news, Vijayawada.